Welcome to Rajaneethi. ఏడాది క్రితం chandrababu naidu గారిని అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేసింది. దాదాపు రెండు నెలల పాటు జైల్లో ఉంచారు. అరెస్టుకు ఏడాది పూర్తయిన సందర్భంగా మీడియాలో, సోషల్ మీడియాలో దీన్నంతా గుర్తు చేసుకుంటూ అనేక కథనాలు వచ్చినాయి నిన్న మొన్న. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆధారాలు లేకుండానే chandrababu గారిని అరెస్ట్ చేయటం, ఆధారాలు చూపించకుండానే, ఆధారాలు కోర్టులో చూపించకుండానే ఏసీబీ న్యాయమూర్తి రిమాండ్ విధించటం, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా న్యాయ పోరాటం చేయటం, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోరు. ఆ రోజు నంద్యాలలో అరెస్ట్ సమయంలో డిఐజీ కొల్లి రఘురామరెడ్డి వందల మంది పోలీసులతో చేసిన ఓవర్ యాక్షన్ కూడా మర్చిపోరు. chandrababu బయటికి రాకపోతే బస్సులో నుంచి టోయింగ్ వెహికల్తో బస్సును లాక్కెళ్తామని బెదిరించారు. అసలు తన మీద ఉన్న అభియోగాలు ఏంటో చెప్పండి అని chandrababu naidu గారు అడిగితే, అవన్నీ మా దగ్గర లేవు, మీరు మాతో రావాల్సిందే, నోటీస్ ఇవ్వాలి కదా అంటే అవన్నీ తర్వాత ఇస్తాం, మీరు మాతో రావాల్సిందే అని ఒక మాజీ ముఖ్యమంత్రితో, దేశంలోనే అత్యంత సీనియర్ రాజకీయ నాయకుడితో అమర్యాదకరంగా ప్రవర్తించారు. chandrababu గారిని నంద్యాల నుంచి గుంటూరుకు తరలిస్తున్నప్పుడు దారిలో రోడ్ల మీదకు వచ్చిన తెలుగుదేశం కార్యకర్తల మీద పోలీసులు పాశవికంగా దాడులు చేసి దారుణంగా కొట్టారు. అప్పుడు పల్నాడు ఎస్పీగా ఉన్న రవిశంకర్ రెడ్డి స్వయంగా లాఠీతో దాడులు చేశాడు. టీడీపీ కార్యకర్తలను తరిమి తరిమి కొట్టాడు. chandrababu అరెస్ట్ విషయం తెలుసుకుని సంఘీభావం తెలిపేందుకు పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి విమానంలో విజయవాడకు వస్తే ఆయన విమానం విజయవాడలో దిగటానికి పర్మిషన్ ఇవ్వాల, గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగటానికి పర్మిషన్ ఇవ్వాల. అప్పుడు కృష్ణా ఎస్పీ జాషువా అని ఒక ఆయన ఉంటాడు. ఆయన ఆదేశాలతో అధికారులు అనుమతులు ఇవ్వాల. చివరికి పవన్ కళ్యాణ్ వెనక్కి వెళ్ళిపోయారు. వెనక్కి వెళ్ళి రోడ్డు మార్గంలో మళ్ళీ రావడానికి ప్రయత్నం చేస్తే కృష్ణా జిల్లా సరిహద్దుల్లో జగ్గయ్యపేట దగ్గర ఆయన వాహనాన్ని అడ్డుకున్నారు పోలీసులు. అడ్డుకుంటే ఆయన ఏంటి, నేను ఈ రాష్ట్రంలో అడుగుపెట్టనా, అడుగు పెట్టడానికి నాకు అర్హత లేదా, ఎందుకు నన్ను అడ్డుకుంటున్నారని చెప్పి రోడ్డు మీద పడుకొని నిరసన తెలపాల్సి వచ్చింది. అంటే చూడండి, ఒక రాజకీయ పార్టీ అధినేత, ఒక ప్రముఖ సినిమా నటుడు, ఆయన్ని రాష్ట్రంలో కాలు పెట్టేందుకు అధికారులు ఒప్పుకోలేదు. ఆంధ్ర కిమ్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే ఈ అధికారులంతా కూడా జులుం ప్రదర్శించారు. ఆ తర్వాత అరెస్ట్ తర్వాత chandrababuకి దేశ విదేశాల్లో సంఘీభావంగా ప్రదర్శనలు నిర్వహించారు. దాదాపు డెబ్బై దేశాలు, రా దేశంలోని మిగతా రాష్ట్రాలు అన్ని చోట్ల కూడా ప్రదర్శనలు, నిరసనలు జరిగినాయి. ఇది ఎవరికి బహుశా చరిత్రలో ఏ నాయకుడికి కూడా ఎప్పుడు ఇంత ఇది జరిగి ఉండదు. ఇంత అంటే ఆయనకు సంఘీభావంగా ఇన్ని ప్రదర్శనలు ఇన్ని దేశాల్లో ఇన్ని రాష్ట్రాల్లో జరిగి ఉండవు. రాజమండ్రి జైలుకి వెళ్ళిన తర్వాత జైల్లో కూడా ఆయనకు సరైన సౌకర్యాలు కల్పించడం లేదంటూ తెలుగుదేశం నేతలు ఆందోళన చెందారు. chandrababuకు ప్రాణహాని ఉందని భయపడ్డారు. ఆ ఆందోళనతోనే కొంతమంది గుండెపోటుతో మరణించారు. మరణించిన వాళ్ళని భువనేశ్వర్ గారు పరామర్శలు చేయటం, వాళ్ళకి ఆర్థిక సాయం చేయటం కూడా మనం చూసాం.
హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా న్యాయ పోరాటం చేసి రెండు నెలలకు బెయిల్ తెచ్చుకున్నారు. బెయిల్ వచ్చాక రాజమండ్రి నుంచి విజయవాడ వస్తుంటే దారి పొడవునా జనం బ్రహ్మరథం పట్టారు. రెండు వందల కిలోమీటర్ల దూరం కారులో రావడానికి పదమూడు గంటల సమయం పట్టిందంటే జనం ఎట్లా వచ్చారో రోడ్ల మీదకి అర్థం చేసుకోవచ్చు. chandrababu అరెస్టే ఆంధ్ర కింగ్ జగన్ పతనానికి ప్రధాన కారణమైందని కొంతమంది న్యూట్రల్ మేధావులు చెప్తూ ఉంటారు. కానీ నా ఉద్దేశంలో ఈ అరెస్టు ఒక కారణం మాత్రమే. గడచిన ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి చేసిన, చేయించిన అరాచకాలు, హత్యలు, అరెస్టులు, రూల్ ఆఫ్ లాని తొంగలో దొక్కటం, రాష్ట్రాన్ని సర్వభ్రష్టత్వం పట్టించడం వంటి చాలా కారణాలు జగన్ ఓటంలో ఉన్నాయి. అందుకే ఇంత అరాచకం చేశాడు కాబట్టే జనం జగన్ని మళ్ళీ లేవకుండా కొట్టారు. జగన్ అనే ఒక దుష్ట శక్తిని రాజకీయాల నుంచి తరిమేయాలన్నట్టుగా మొన్న ఇచ్చిన తీర్పు ఉంది. chandrababu నుంచి కూడా జనం ఇదే ఆశించారు. అధికారంలోకి వచ్చాక chandrababu naidu గారు ఇదే చేయాలని ఆశించారు. అభివృద్ధి గురించో అమరావతి గురించో జనం ఓట్లేలా ఒక రాక్షసుణ్ణి సమూలంగా పెకిలించేసి రాజకీయాల నుంచి దూరం చేయమని జనం తీర్పిచ్చారు. కానీ ఈ మూడు నెలల ప్రభుత్వ పోకడ చూస్తుంటే జనం ఆశలు నీరుగారినట్టుగా అనిపిస్తూ ఉంది. కావాలంటే chandrababu naidu గారికి ఐవీఆర్ఎస్ సర్వేలు చేయించుకోవడం అలవాటు కదా, ఒక సర్వే చేయించుకుంటే తెలుస్తుంది జనం ఏం కోరుకుంటున్నారు అనేది కూడా. జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీలో రౌడీ నాయకులు ఐదేళ్ల పాటు చేసిన అరాచకం మీద గట్టి చర్యలు తీసుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు జనం. ఆ చర్యలు తీసుకోవడంలో విఫలమైనందుకే ఆరు నెలల పాటు బయటకు రారనుకున్న వైసీపీ నేతలు, కార్యకర్తలు, సోషల్ మీడియా వీరులు వీళ్ళంతా ఆరు రోజుల్లోనే బయటకు వచ్చి ప్రభుత్వమే దుష్ప్రచారం చేస్తున్నారు. సాక్షి మీడియా రోజుకు ఒక అబద్ధాన్ని వండి వారుస్తుంది. గతంలో మీడియా, సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు పెట్టడంతో పాటు చితక్కొట్టించాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి గౌరవంగా పంపిస్తున్నారు. వాళ్ళు బయటకు వచ్చి ఇంకా రెచ్చిపోతున్నారు. అభ్యంతరకరమైన ట్వీట్లు పెట్టారని అరెస్ట్ చేస్తే అరెస్ట్ అయ్యి వాడు మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తున్నాడు. వాడు ఇంకా రెచ్చిపోయి మరీ పెడుతున్నాడు, ఎందుకంటే ఏముంది నన్ను ఏం చేయలేదు కదా అన్నట్టు. వైసీపీని భయపెట్టడంలో chandrababu naidu గారు పూర్తిగా విఫలమయ్యారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అనుసరించిన స్ట్రాటజీనే ప్రస్తుతం వైసీపీ ఫాలో అవుతూ ఉంది. అదే వైఫల్యాన్ని తెలుగుదేశం ఫాలో అవుతుందేమో అనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో ముప్పై ఆరు హత్యలు జరిగాయని అబద్ధ ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేస్తే, జగన్మోహన్ రెడ్డి రౌడీల చేతిలో నిజంగా హత్యకు గురైన కుటుంబాలతో ఢిల్లీలో పోటీ ధర్నా ఎందుకు చేయించలేకపోయారు? ముప్పై ఆరు హత్యలని అబద్ధం చెప్పిన జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకోలేదు. రోజుకు అబద్ధాన్ని రాస్తున్న సాక్షి మీద చర్యలు లేవు. ఇప్పటికీ chandrababu గారింట్లో మహిళల మీద అసభ్యంగా కామెంట్లు పెడుతున్న వెధవల పీచ మణచడంలో ఘోరంగా విఫలమయ్యాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా విఫలమయ్యారు.
కరకట్టకు గండ్లు పెట్టినా ఏం చేయలేరు, బ్యారేజీకి బోట్లు పెట్టినా వాళ్ళనేం పీకలేరనే ధీమా వాళ్ళలో ఉంది. మహా అయితే అరెస్ట్ చేస్తారు, బెయిల్ మీద బయటకు వస్తాం, ఇదే వాళ్ళకున్న ధైర్యం, వాళ్ళకున్న ధీమా. బ్యారేజ్ ఘటన మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాం, బ్యారేజ్ ఘటన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి అని chandrababu naidu గారు చాలా సంస్కారవంతంగా అడుగుతున్నారు. అట్లా అడిగితే వాళ్ళు జవాబు చెప్పరు. రాజకీయ ప్రయోజనం కోసం ఎంతటి అరాచకానికైనా పాల్పడే కరడుగట్టిన ఫ్యాక్షనిస్ట్ని కట్టడి చేసే విధానం ఇది కాదు. మన ప్రత్యర్థిని బట్టి మన యుద్ధతంత్రం ఉండాలి. మడతెట్టి కొట్టేవాడు ముందు ప్రజాస్వామ్యం అంటూ శాంతి మంత్రం పఠించడం వివేకం కాదు. సరిగ్గా సంవత్సరం నాడు ఏం జరిగిందో, ఎంత అవమానించారో, ఎన్ని దాష్టీకాలకు పాల్పడ్డారో, ఐదేళ్లలో ఎంతమంది వేదనకు గురయ్యారో వాటన్నిటినీ నాయకత్వం మర్చిపోయిందంటే అది శ్రేయస్కరం కూడా కాదు.
Like, share and subscribe to Rajaneethi Channel.